కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం, ఆయన ధనవంతుడయ్యుండి మీరు తన దారిద్ర్యము వలన. అదే యేసుక్రీస్తు ప్రభు అంత సామాన్యంగా ఎందుకు బ్రతికాడంట లోకంలో? ఎందుకు బ్రతికాడంట? ఆయన ధనవంతుడయ్యుండి కదా, ఆయన ధనవంతుడయ్యుండి ఇలాగ తగ్గించుకుని దరిద్రుడిగా బ్రతికితే మనం ఈ ప్రభువుకున్న ఈ సింప్లిసిటీ, గర్వం లేని ఆ మనసు, ఘనత కోరుకోలేని ఆ బుద్ధి, లోక ఆశలు లేని ఆ శరీరం, ఆ దీనత్వం చూసి మనం పరలోకం వస్తామని, పరలోకం వెళితే మనం అత్యున్నతమైనటువంటి దేవుని కృప పొందుకుంటామని, మనం ధనవంతులం కావాలని మన నిమిత్తమైన దరిద్రుడైపోయాడు. యేసు ప్రభు అంత సింపుల్గా ఎందుకు కనపడ్డాడయ్యా లోకములో? మరి దేవుడు అంటున్నారు కదా, దేవుని కుమారుడు అంటున్నారు కదా, మహిమలు ఉన్నాయంటున్నారు కదా, చనిపోయిన వాడిని బ్రతికించాడు అంటున్నారు కదా, చనిపోయిన వాడిని బ్రతికించినోడు ఎలాగుండాలి అసలు, రాజు ఎలాగుండాలి, దేవుడు ఎలాగుండాలి అని కొంతమంది మూర్ఖులు మాట్లాడుతున్నారు. దేవుడైతే ఎలా ఉండాలి అని కదా. ఎందుకంటే కొంతమంది అలాంటి సలుపు లేని దేవుళ్ళని చూశారు చాలామంది, ఇబ్బంది లేని. లోకం దృష్టిలో దేవుడు అంటే ఏ ఇబ్బందులు ఉండవు, చక్కగా ఉంటాడు, మెత్తగా మనల్ని ఆశీర్వదిస్తాడు. మీరు ఎలాగున్నా పర్లేదు, మీరు దొంగతనం చేసినా, మీరు మాయ చేసినా, మీరు మోసం చేసినా ఏమీ పర్లేదు, మిమ్మల్ని దీవిస్తూనే ఉంటాడనేటువంటి ఓ చెడ్డ అభిప్రాయం మనుషుల్లో పాతుకుపోయింది. అలాంటివన్నీ తీసుకొచ్చి క్రీస్తుకు అంటగట్టి క్రీస్తుని చూసి చాలామంది అపార్థం చేసుకుంటున్నారు. దేవుడైతే ఎలాగెందుకుంటాడయ్యా, పశువుల పాకలు ఎందుకు పుడతాడు, సామాన్యుడికి ఎందుకు తిరుగుతాడు, చనిపోయినోడిని బ్రతికించినోడు మహిమలు కలిగిన వాడు ఉన్నతంగా ఉండాలి కదా అనుకుంటున్నారు. వింటున్నారా? ఈ మధ్యకాలంలో ఈ యేసుక్రీస్తు ప్రభు గారి గురించి, వాక్యం గురించి ఎక్కువగా విమర్శలు వస్తున్నాయి. మీరు చూసే ఉంటారు తమ్ముళ్ళు కదా, నాకు ఎన్ని ఫోన్లు వస్తూ ఉంటాయో, చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి వాటికి మనం ఏం భయపడవసరం లేదు, ఇలాంటి వాటికి మనం ఏమీ జడిసిపోవసరం లేదు. ఎందుకంటే యేసు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఆయన గొప్పవాడే. ఆయనని ఈ లోకానికి పంపించిన తండ్రి యెహోవా ఉన్నతమైన విలువలు కలిగిన వాడే. ఆయన ఒక్కడే ఈ ప్రపంచానికి దేవుడు. bible ఏం చెప్పిందో అది వాస్తవం, కాదంటానికి ఎవరు సరిపోరు. ఎందుకంటే ఒక సంవత్సరమా 2 సంవత్సరాల, ఎన్ని వందల వేల సంవత్సరాల నుంచి దేవుని మాట ప్రజల మధ్యలో ఉందో చూడండి.
ఆలోచించండి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎందుకు యేసుప్రభు అంత సింపుల్గా కనపడ్డాడు, ఎందుకు యేసుప్రభు గారు అంత సామాన్యంగా బ్రతికాడంటే కారణం ఇది. ఏది? ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన మీరు ధనవంతులు కావాలి. అంటే మీరు గొప్పవాళ్ళు కావాలి, మీరు ఆయనను మాదిరిగా తీసుకోవాలి, ఆయన అడుగు జాడల్లో మీరు నడుచుకోవాలి.